ఏం తమ్ముళ్ళు, నా బ్రాండ్ కింద జగన్మోహన్ రెడ్డి లెక్క అని మిమ్మల్ని అడుగుతున్నా. వీళ్ళ నాన్న ముఖ్యమంత్రి కాకమునిపే నేను ముఖ్యమంత్రి తొమ్మిదేళ్లు. పిల్ల కుంకుకంగా ఇవన్నీ అర్థం కావడంలా. నోరు కూడా బారేసుకుంటున్నాడు, కానీ నేను నోరు బారేసుకోవడంలా. ఏదేదో మాట్లాడుతున్నాడు. బాబాయిని చంపి గొడ్డలితో అనుకుంటున్నాడు, ఇప్పుడు అందరినీ చంపేయచ్చు అనుకుంటున్నాడు. లేకపోతే కోడి కత్తి డ్రామా ఆడి ఎన్నికల లాభం పొందాడు. ఈ విధంగా మళ్ళా చేయొచ్చు అనుకుంటున్నాడు. నేను ఒక విషయం మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. ఈరోజు పెన్షనర్స్ విషయం మీరందరూ చూశారు. శవ రాజకీయాలు చేసే నీచమైన పార్టీ జగన్మోహన్ రెడ్డి పార్టీ, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు పెట్టారు ఈరోజు రాష్ట్రంలో పెన్షన్లు? మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ పెట్టాడు, అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. రెండు వేల పద్నాలుగు నేను వచ్చిన తర్వాత రెండు వందల పెన్షన్ని ఒకేసారి వెయ్యి చేసి ఐదు రెట్లు పెంచా. మళ్ళీ వెయ్యిని రెండు వేలు చేశా. అంటే ఐదు సంవత్సరాల్లో పది రెట్లు పెంచిన పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అప్పట్లోనే అరవై లక్షలకి ఇచ్చాం. నేను పింఛన్ ఇస్తే ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు పెంచి దానికేదో వాలంటీర్లు పెట్టి, అంటే రాజకీయ దురుద్దేశాలతో చేసి ఇప్పుడు మనల్ని విమర్శిస్తున్నారు. నేను అడుగుతున్నా, ఈ నెల పెన్షన్లు ఇవ్వాలా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. సచివాలయంలో ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది స్టాఫ్ ఉన్నారా లేదా? ఒక్కొక్క మనిషి నలభై ఐదు పింఛన్లు ఇస్తే